శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి ఫలితములు. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ సంవత్సరం మీనరాశి వారికి కాస్త ఉల్లాసంగా గడుపుతారు. స్థిరాస్తి వృద్ధి చేస్తారు. పురస్కారాలు అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నములు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నములు జరుగుతాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. చాలా వ్యవహారాలు మీ సమక్షంలో జరుగుతాయి. ప్రముఖులతో పరిచయ పరిచయాలు ఏర్పడతాయి. విదేశీయానం అనుకూలంగా ఉంటుంది. కొన్ని దురలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కాస్త ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశి వారికి శుభదాయకంగా ఉండాలి అనుకుంటే చక్కగా గణపతి ఆరాధన, గణపతి దేవాలయ ప్రదక్షిణ చేయండి. శుభప్రదంగా ఉంటుంది. శుభం.